ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పద్మశాలీయ corporation chairman Nandam Abaddayya, commissioner Aleem Basha, T T D trust board సభ్యురాలు Tammisetti Janakidevi, additional commissioner Shakuntala, T D P నాయకులు గోవాడ దుర్గారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ పింఛన్ కార్యక్రమానికి ఎంటీఎంసీ కమిషనరు అలీం బాషా గారు, అదే కదా అదేవిధంగా అడిషనల్ కమిషనర్ శకుంతల గారు, మరి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి గారు, అదేవిధంగా బీజేపీ నియోజకవర్గ కన్వీనరు ప్రసాద్ గారు, అదేవిధంగా రామకృష్ణ గారు, గోవాడ దుర్గారావు గారు, మరి అదే నాగబాబు గారు తదితర కూటమి నాయకులు అందరూ కూడా వార్డులోకి వచ్చి ఇంటింటికి ప్రతి లబ్ధిదారుడికి పింఛను అందించడం జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఉన్నటువంటి మూడు వేలు పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేసి, అదేవిధంగా వికలాంగుల పెన్షన్లు మూడు వేల నుంచి ఆరు వేలు చేసి, మరి మంచంలో నుంచి దిగకుండా దిగలే దిగకుండా ఉన్నటువంటి పూర్తి వికలాంగులుగా ఉన్నటువంటి లబ్ధిదారులకి దాదాపు పదిహేను వేల రూపాయలు ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా ఉదయమే తెల్లారుజామున ఆరు గంటలకే మరి ఇంటికి వద్దకు వచ్చి లబ్ధిదారులకి ఇవ్వటం ప్రతి నెల మనం చూస్తూ ఉండాం. ఈ విధంగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆర్థికంగా వెసులుబాట్లు లేకపోయినా కూడా మరి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇటు మోడీ గారు నాయకత్వంలో.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ముప్పై ఒకటో తారీఖు నాడే ఉదయాన్నే ఆరు గంటలకి ఇందిరానగర్ ప్రాంతంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఆర్థిక భారం ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్క పేదవారికి ఏదైతే పెన్షన్ అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్ ఖచ్చితంగా రావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా అభినందించి అభినందించాల్సినటువంటి అంశం. ఎందుకంటే రాష్ట్రంలో ఆర్థికంగా రాష్ట్రం ఎంతో వెనకబడి ఉంది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందుకు తీసుకెళ్ళడం కోసం చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అట్లాగే కూటమి ప్రభుత్వం ఎవరైనా కానీ ఎంతో కృషి చేస్తూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇంత ఆర్థిక భారం ఉన్నప్పటికీ కూడా ప్రతి నెల పెన్షన్ ఎక్కడ ఆక్కోకుండా గతంలో మూడు వేలు ఉండేదాన్ని నాలుగు వేలకి, అట్లాగే వికలాంగులకి మూడు వేలు ఆరు వేల రూపాయలు చేయడం కానివ్వండి, ఇవన్నింటినీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు.
ప్రతిసారి కూడా ఎప్పుడు అన్న ఒకటో తారీఖు ముందుగానే హాలిడే వస్తుందని చెప్పేసి ముప్పై ఒకటి ముప్పై రోజుల్లో ముప్పై తారీఖుల్లో ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ mangalagiri నియోజకవర్గంలో పదమూడు వందల తొమ్మిది మెంబర్స్కి ఐదున్నర కోట్ల రూపాయలు వ్యయంతో కూడినదైనా కూడా ఈ ప్రభుత్వం ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఆ ఇబ్బందులను దాటి సామాన్య ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే విషయంలోనే ప్రజలకి అందుబాటులో ఉండాలని, ప్రజలకి సామాన్య ప్రజలకి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలని చెప్పేసి అని ముందు రోజు ఇవ్వడం అనేది గొప్ప సంతోషకరంగా ఉంది. ఎందుకంటే సామాన్య ప్రజలకు డొక్కాడితే కానీ రెక్కాడితే కానీ డొక్కాడదు. అలాంటి ప్రజలకి కష్టాల్లో ఉన్నాము అనే దానికి కష్టాల్లో నుంచి బయటికి రావడానికి ఇలాంటి ఏర్పాట్లు చేయడం మన ప్రభుత్వాన్ని గర్వించదగ్గ విషయము.
అందరికీ నమస్కారం. ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఒకరోజు ముందుగానే అందరికి కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ mangalagiri Tadepalli corporation పరిధిలో మొత్తం కూడా కలిపి పదమూడు వేల పెన్షన్స్ ఐదు ఐదు కోట్ల నలభై లక్షల మనం డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. సో మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరిగింది. ఏడు పదిహేను కంతా కూడా ఫార్టీ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఒకరోజు ముందుగానే అందరికీ అందించమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడంతో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది.